ఓం గం గణాధిపతయే నమః. ఐం సరస్వత్యై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శరదిందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణే వాసరాపీఠనిలయే సరస్వతీ నమోస్తుతే. ఓం వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా ఈ యొక్క డిసెంబర్ మాసంలో పదహారో తేదీన రవి తన యొక్క రాశిని మార్చుకుంటూ వృశ్చిక రాశిలోంచి ధనస్సు రాశిలోకి సంక్రమించేటటువంటి సమయము పుష్యమాసముగా మనము చాలా విశేషమైనటువంటి పండగగా భావిస్తాము. ముఖ్యంగా వైష్ణవ సాంప్రదాయంలో అటు వెంకటేశ్వర స్వామి వారికి, సీతారామచంద్రమూర్తికి, అలాగే కృష్ణుడికి, హనుమంతుల వారికి చాలా విశేషమైనటువంటి పండగగా చేసేటటువంటి మాసము ఈ యొక్క పుష్యమాసము. గోదాదేవిని కూడా చాలా విశేషంగా అర్చిస్తూ భగవంతుడికి సమస్త మానవాళి అంతా కూడా, సమస్త జీవులన్నీ కూడా సుఖంగా ప్రశాంతంగా ఈ భూమి మీదకి వచ్చినందుకు పూర్వ పుణ్య పూర్వజన్మల్లో చేసుకున్నటువంటి పుణ్యఫలాలన్నీ కూడా రావాలని ఆశిస్తూ ఎన్నో శ్లోకాలు, స్తోత్రాలు, మంత్రపఠనాలతో, ధూప దీప నివేదనలతో, ఉపవాస దీక్షలతో, అలాగే ఉదయాన్నే చక్కగా బ్రాహ్మీ ముహూర్తానికే నిద్రలేచి చాలామంది, ఎక్కువ శాతం మంది మన యొక్క ఈ భరతఖండంలో సనాతన ధర్మాన్ని ఆచరించేటటువంటి ప్రతి వ్యక్తి, ప్రతి కుటుంబము కూడా చాలా ఆనంద పారవస్యముతో జరుపుకునేటటువంటి పండుగ దినము ఈ యొక్క దినములు పుష్యమాసం. ఈ యొక్క సమయంలోనే డిసెంబర్ పదహారవ తేదీ నుండి జనవరి పదమూడవ తేదీ వరకు కూడా సమస్త జీవరాశుల్ని పరిపాలించేటటువంటి జీవాన్ని, శక్తిని, ఆత్మ చైతన్యాన్ని, మానసిక ఆ చిత్త చాంచల్యాన్ని దూరం చేసి తన యొక్క శక్తివంతమైనటువంటి కాంతి పుంజముల చేత చక్కగా అందరి యొక్క ఆత్మ నిగ్రహ శక్తులని, ఆత్మలని ఆ యొక్క స్వామివారు పరిపాలిస్తూ దివ్య తేజస్సుని కలిగించే విధంగా ఉండేటటువంటి మాసము ఈ యొక్క ధనుర్మాసము అంటారు. సూర్యుడు ధనస్సు సంక్రమణం ఈ నెల డిసెంబర్ పదహారవ తేదీన మూలా నక్షత్రంలో ఆయన సంచరిస్తాడు. దాదాపుగా ఒక పదమూడు రోజులు.
ఆ తదుపరి అంటే ఇరవై తొమ్మిది ముప్పయో తేదీ వరకు కూడా మూలా నక్షత్రంలో పరిపాలిస్తాడు. మరి ఈ నక్షత్రాధిపతి కేతువు సింహరాశిలో చక్కగా తన యొక్క స్వక్షేత్రంలో అంటే రవి యొక్క స్వక్షేత్రంలో ఉండి పరిపూర్ణమైనటువంటి పుణ్య ఫలాలన్నీ కూడా ప్రసాదించేటటువంటి సమయంగా మనం చెప్పుకోవచ్చు. అలాగే తదుపరి రవి తర్వాత పదమూడు రోజులు కూడా పూర్వాషాఢ నక్షత్రంలో తన యొక్క సంచారాన్ని కావిస్తూ ధనాన్ని, సంతానాన్ని, అట్లాగే వివాహాలని, ఇలాంటి యోగాలని, విశేషమైనటువంటి ఆ పూజా పుణ్య ఫలాలని పరిపక్వత కలిగింపచేసి ఆత్మ చైతన్య శుద్ధిని, శక్తిని ప్రసాదించేవాడు ఈ సూర్య భగవానుడు. తదుపరి ఆ తొమ్మిదవ తారీఖు తర్వాత తన యొక్క సొంత నక్షత్రమైనటువంటి ఉత్తరాషాఢ నక్షత్రంలో సంచరిస్తూ మానవాళందరికీ కూడా ఎంతో శుభాన్ని చేకూర్చేటటువంటి మాసం ఇది. అయితే ఇదే రాశిలో దాదాపుగా కుజుడు కూడా ఇంతకు కొన్ని రోజుల ముందే ధనస్సు రాశిలో తన యొక్క సంచారాన్ని ప్రారంభం చేశాడు. అంటే రవి కుజులు ఇద్దరూ అగ్ని తత్వాన్ని ప్రసాదించేటటువంటి చాలా హార్ష్ఫుల్, కోపోద్రిక్తమైనటువంటి, ఆవేశపూరితమైనటువంటి, ఉష్ణవంతమైనటువంటి గ్రహాలు. మరి అది ఉష్ణతత్వపు రాశి కూడా అయింది ధనస్సు రాశి. అగ్నితత్వపు రాశిలో రెండు అగ్నితత్వపు గ్రహాలు ఉండటం చాలా వరకు కూడా మరి యొక్క స్థానాన్ని మన యొక్క జ్యోతిష శాస్త్రంలో ఉన్నతమైనటువంటి న్యాయస్థానాలకి, అట్లాగే విద్యాలయాలకి, ప్రొఫెసర్స్, న్యాయవాదులు, న్యాయస్థానాలు, జడ్జిలు, సమావేశాలు జరిపేటటువంటి పెద్ద పెద్ద ఆడిటోరియంస్, పూజా యజ్ఞాదులు, అట్లాగే హోమాదులు జరిగేటటువంటి పెద్ద పెద్ద ప్రదేశాలని, అలాగే మనం పూజ చేసుకునేటటువంటి ఆ పూజ గదుల్ని, ఇలా ఎన్నో విశేషమైనటువంటి అట్లాగే దూర ప్రయాణాలని, ఆ ముఖ్యంగా విదేశాలలో నివసించేటటువంటి ఆ మానవికుల మీద ఈ యొక్క రవికుజుల యొక్క ప్రభావము అత్యంత తీవ్రంగా ఉండబోతోంది. ముఖ్యంగా రాజకీయ నాయకులు, మిలిటరీ, పోలీస్ ఉన్నతాధికారులు, డాక్టర్లు, ఎవరైతే వైద్య శాస్త్రంలో ఆ మెదడుకి సంబంధించినటువంటి డాక్టర్లు అంటే మైండ్కి, నర్వస్కి సంబంధించినటువంటి, అట్లాగే శస్త్రచికిత్సలు ఎవరైతే సర్జన్స్ ఉంటారో వారికి సంబంధించి, ఆయుర్వేదంలో కూడా నూతన విప్లవము, ఆయుర్వేదానికి సంబంధించిన మందులు అవసరమయ్యేటటువంటి రోజులు మరి ఈ తొంద ఈ యొక్క నెల రోజులు కూడా అలాంటి పరిస్థితి రాబోతోంది. ఎన్నో ప్రయాణాల యందు ఆకస్మికంగా ఎన్నో రకాలైనటువంటి దుస్సంఘటనలు, దుర్ఘటనలు కూడా జరిగేటటువంటి సమయం ఇది. ఎన్నో ప్రమాదాలు, ఆయుర్గండాలు, అట్లాగే తీవ్రమైనటువంటి తలనొప్పులు, కీళ్లవాతాలు, నడుం నొప్పులు, అట్లాగే మూర్ఛపు వ్యాధులు, మరి శిరో సంబంధితమైనటువంటి ఎన్నో దోషాలు, సయాటికా నొప్పులు కానివ్వండి, ఇలాంటివి అనారోగ్యాలు, అట్లాగే ఉష్ణతత్వపు గ్రహం కాబట్టి తీవ్రమైనటువంటి అలసట, కళ్ళు తిరగటము, అట్లాగే ఆ ఈ మా మర్మగర్భితమైనటువంటి మర్మాంగ అవయవాలకు సంబంధించినటువంటి కొన్ని అనారోగ్య దోషాలు కావచ్చు, ద్వితీయ వివాహాల పరంగా కొన్ని సంఘటనలు మరి ఇబ్బంది కలగచ్చు, రాజకీయ నాయకులకి కొన్ని మృత్యు సంకటాలుగా కూడా చెప్పుకోవచ్చు. అంటే మృత్యు సంకటము అంటే ఎన్నో రకాలైన ఇబ్బందులు అని చెప్పుకోవాలి. మృత్యు అనంగానే మరణం ఒకటే కాదు, దానికి పరిపాటిగా వారికి ఊపిరాడనివ్వనటువంటి పరిస్థితులు ఎన్నో కలుగుతూ ఉంటాయి. ముఖ్యంగా అగ్ని సంబంధితమైనటువంటి విషయాలు, రవి కుజులు ఇద్దరూ కూడా మరి ఆ మిలిటరీ వ్యవస్థని జాగ్రత్తగా ఉంచుకోవాల్సినటువంటి పరిస్థితి. అట్లాగే బుధుడు శుక్రుడు కూడా ఈ నెల డిసెంబర్ ఇరవై తర్వాత ఆ శుక్రుడు మరి ఆయన వీళ్ళిద్దరితో కలుస్తున్నాడు. బుధుడు ఈ డిసెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీన ఈ ముగ్గురుతో కలుస్తున్నాడు. దాదాపుగా ఈ డిసెంబర్ పదహారు నుంచి ముప్పై లోపల రవి, కుజ, బుధ, శుక్ర నాలుగు గ్రహాలు ఈ యొక్క ధనస్సు రాశిలో ఉండి ఇటు ఆ ఎన్నో రకాలైనటువంటి వార్తాపత్రికలు, అట్లాగే టెలివిజన్ సంస్థలకి సంబంధించి అంటే ఫోటోగ్రఫీకి సంబంధించి శిల్ప కళాకా కళాకారులకి, న్యాయవాదులకి, ప్రొఫెసర్స్కి, ఉన్నత విద్యాలయాలకి సంబంధించి ఆ వైద్యులు, శస్త్రచికిత్సలు చేసేటటువంటి వైద్యులకి సంబంధించి, ముఖ్యంగా డబ్బులు అంటే ధనానికి సంబంధించిన ఫైనాన్స్ బిజినెస్లు ఏవైతే ఉన్నాయో అవి కావచ్చు, ఆర్బీఐ కావచ్చు, ఎన్నో విప్లవాత్మకమైనటువంటి మార్పులు, ఎన్నో తట్టుకోలేనటువంటి ఎన్నో చర్యలు చేపట్టేటటువంటి పరిస్థితులు ఎదురవుతున్నాయి. దాదాపుగా చతుర్గ్రహ కూటమి అంటారు దీన్ని. మరి ఈ నెలలో దాదాపు డిసెంబర్ ముప్పయో ఇరవై తొమ్మిది ముప్పై తేదీ నుండి జనవరి పదమూడవ తేదీ వరకు ఈ నాలుగు గ్రహాల ప్రభావంతో పాటుగా ఆల్రెడీ మీనరాశిలో జలరాశిలో ఉన్నటువంటి పాపి అయినటువంటి శనిగ్రహం యొక్క వీక్షణ పదో దృష్టి నాలుగు గ్రహాల మీద పడుతోంది. అట్లాగే గురుడు ఒకందుకు గురుడు యొక్క దృష్టి సప్తమ దృష్టి నాలుగిటి మీద పడటం అనేటటువంటిది కొంత ఉపశమనం కలుగుతుంది. అంటే ఏదైనా సమస్యలు వచ్చినా అవన్నీ నెట్టివేసేటటువంటి శక్తి గురుడు ఇక్కడ ప్రసాదిస్తున్నాడు. ఏదేమైనప్పటికీ అగ్నిపరంగా, జలపరంగా, వాయుపరంగా అంటే ఆ ఈ వీటికి సంబంధించినటువంటి ప్రయాణాల పరంగా ఏదైనా జాగ్రత్తలు వహించాలి. అట్లాగే ముఖ్యంగా విమానయాన సంస్థలలో ఎన్నో రకాలైనటువంటి వింత మార్పులు కలుగుతున్నాయి. ఆ కొంచెం జాగ్రత్త పడటం మంచిది. కొన్ని అగ్ని ప్రమాదాలు మనుషుల్ని చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లోకి నెట్టే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి సరే, రాహు కుంభరాశిలోనే ఉన్నారు, కేతువు సింహరాశిలోనే ఉన్నారు, అట్లాగే ఆ శని భగవానుడు మీనరాశిలో ఉన్నారు, వక్రీగత గురుడు మిథున రాశిలోకి వచ్చారు. కాబట్టి ఈ యొక్క సంచారాలు ముఖ్యంగా నాలుగు గ్రహాలు మాత్రము ఒకే రాశిలో ఉండటం మరి అది కొంత ఇబ్బందికరమైన పరిస్థితి. ఇటు శుభగ్రహ దృష్టి పాపగ్రహ దృష్టి వలన కొంత బ్యాలెన్సింగ్ అవుతుందేమో కానీ వచ్చే సమస్యలు మాత్రము చాలా ఇబ్బందికరంగా ప్రపంచానికి మారేటటువంటి అవకాశము, కొన్ని విప్లవాత్మకమైనటువంటి చర్యలు, కొట్లాటలు, ఎన్నో రకాలైనటువంటి అంటే మనకి తూర్పు భాగంలో ఉన్నటువంటి ఆ కలకత్తా, పశ్చిమ బెంగాల్కి సంబంధించి ఏదైతే సరిహద్దు ప్రాంతాల్లో ఉన్న గ్రామాలు కావచ్చు, పట్టణాలు కావచ్చు, దానికి ఆనుకున్న దేశాల పరంగా కావచ్చు, ఎన్నో రకాలైనటువంటి దుర్ఘటనలు జరగడానికి ఈ యొక్క రవికుజుల యొక్క ప్రభావము, శని యొక్క దృష్టి ప్రభావము చాలా తీవ్రతరంగా ఉంటుంది. అట్లాగే ఈశాన్య భాగంలో ఉన్నటువంటి చైనా కావచ్చు, ఇంకా దానికి సంబంధించిన కొన్ని దేశాలు కావచ్చు, ఎన్నో ఇబ్బందులు, జల ప్రళయాలు, ప్రమాద గండాలు, విస్ఫోటనాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మనందరము కూడా ఈ యొక్క నెల రోజులు ఈ యొక్క చతుర్గ్రహ చాతుర్గ్రహ కూటమి వలన కలిగేటటువంటి దుష్ప్రమా ప్రమాదాల నుంచి ప్రపంచమంతా బాగుండాలని కోరుకుంటూ సమస్త జీవరాశులు చక్కగా ఆయుష్తో ఆ దీర్ఘాయుష్తో ఉండేటట్టుగా ఉండాలని మరి ఆ శ్రీమన్నారాయణమూర్తిని వేడుకుంటూ ప్రతినిత్యము కూడా విష్ణు సహస్రనామ పారాయణము, హనుమాన్ చాలీస, అట్లాగే సుబ్రహ్మణ్య అష్టకాన్ని గనక చదివితే ఈ దోషాలు ముఖ్యంగా అందరూ కూడా ఆదిత్య హృదయాన్ని చదవండి. దాని వలన ఎవరి ఆరోగ్యము వారు, అట్లాగే మన రాజకీయ నాయకులు బాగుంటారు. ప్రపంచవ్యాప్తంగా ఉండేటటువంటి ఎన్నో ప్రమాదాల నుంచి మనం చదివేటటువంటి ఈ యొక్క స్తోత్రాలు, మంత్రాలు, ఆ వైబ్రేషన్స్ ద్వారా పంచభూతాలని అరికట్టి వాటికి వాటిల్లో వచ్చేటటువంటి ఆగ్రహోపేషమైన ఆగ్రహంతో కూడినటువంటి ఎన్నో చర్యల నుంచి, ప్రకృతి విలయ తాండవాల నుంచి మనల్ని మనం కాపాడుకోవడానికి ప్రతి ఒక్కరూ స్వార్థరహితంగా నేను చెప్పినటువంటి ఇవన్నీ చేయటం ద్వారా, నిత్యము ఒక అరగంట కేటాయించడం ద్వారా మనకు వచ్చేటటువంటి ఈ దోషాలన్నీ కూడా అలా పక్కకు వెళ్ళిపోతాయి. కాబట్టి మరి ఈ డిసెంబర్ పద పదహారు నుంచి జనవరి పద్నాలుగు వరకు, పదమూడు వరకు, పద్నాలుగు సంక్రాంతి అవుతుంది కాబట్టి ఈ ఈ లోపల ఈ ధనుస్సు సంక్రమణంలో ఈ గ్రహాలు ఇలా ఉండటం ద్వారా మిగతా తొమ్మిది గ్రహాలు అంటే అన్ని తొమ్మిది గ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఏ ఏ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఆ ఇబ్బందుల్ని అట్లాగే శుభాలని కలుగు చేస్తాయో ఉన్నంతలో మనం చక్కగా తెలియ తెలుసుకుందాము. మీనరాశి మీనరాశి వారికి ఈ యొక్క డిసెంబర్ పదహారో తేదీ నుండి రెండు వేల ఇరవై ఆరు జనవరి పదమూడవ తేదీ వరకు కూడా కాలచక్రంలో గోచార గ్రహస్థితులను కనుక మనం గమనించినట్లయితే వీరికి జన్మరాశిలో ఉన్నటువంటి అంటే మీనరాశిలో జలరాశిలో ఉన్నటువంటి శని భగవానుడు ఏలినాటి శనిగా నడినెత్తి మీద కూర్చొని పూర్తిగా ఆరోగ్యాన్ని, అనుకున్న అభీష్టాలు ఏదైతే ఉన్నాయో అది ఉద్యోగపరంగా కావచ్చు, లేకపోతే ఏదైనా వ్యాపారంలో పెట్టుబడి పరంగా కావచ్చు, ఫ్రెండ్స్ ద్వారా ఏదైనా నష్టపోయిన వ్యవహారాలు కానీ, పూర్వజన్మలో చేసుకున్న కర్మ దోషాలను కానీ, ముఖ్యంగా శని భగవానుడు దీర్ఘకాలిక అనారోగ్య బాధల్ని సూచిస్తాడు.
అట్లాగే ఆ రుణ బాధల్ని సూచిస్తాడు. ఒక పట్టాన తెమలవు. ఇవన్నీ ఈ ప ఈ యొక్క జన్మరాశిలో నడినెత్తి మీద ఉన్నటువంటి ఏలినాటి శని ప్రభావము మీనరాశిని కుదిపేసేటటువంటి పరిస్థితి కలుగుతోందని చాలా మందికి తెలుసు, అనుభవిస్తున్నారు. అయితే కొంతమంది దీన్ని అగైనెస్ట్ చేస్తారు, ఇవన్నీ ట్రాషు, శని గురించి అందరూ చెడు చెప్ చెడు గురించి చెడు చెప్పేది ఏముందండి, ఆయన ఏలినాటి శని శాస్త్రం చెబుతోంది. సరే, ఇక్కడ ఏమవుతుందంటే గురువుల మధ్య ఎవరి గొప్పతనాన్ని చూపించటానికి నేనే గొప్పవాడిని అనుకునేటటువంటి వాడు గురువు కాదు. ఎవరైతే గురువుతో మాట్లాడతాడో తన యొక్క జాతకం గురించి అవతల వాడు ఎప్పుడైతే గొప్పవాడు కావాలి, వాడిని గొప్పవాడుగా చేయటానికి ఎవరైతే ప్రయత్నం చేస్తారో వారే గురువు అని అవతల వాడు తెలుసుకోవాలి. ఒక గురువు ఇంకో గురువుని ఎప్పుడూ కూడా విశ్లేషించకూడదు, అనకూడదు, చర్చించుకోవాలి. తెలియని వాడి దగ్గర కాదు, వీళ్ళిద్దరు తెలిసిన వాళ్ళు, నలుగురు కూర్చొని చర్చించుకోవాలి. గురువులు ఎప్పుడూ చర్చించుకోవాలి, రచ్చకేర్చుకోవద్దు వ్యవహారాన్ని. కానీ ఇక్కడ చదువుకున్న వాళ్ళు, అనుభవం ఉన్నటువంటి వాళ్ళు, చదువు లేనటువంటి వాళ్ళు, ఈ శాస్త్రజ్ఞానం ఎక్కువగా లేని వాళ్ళు, అమితంగా ఉన్నటువంటి వాళ్ళు అందరూ కూడా ఎవరికి వాళ్లే అవతల వాళ్ళని బురద జల్లుతున్నారు. దాని ద్వారా వినేటటువంటి ఈ యొక్క పరిశీలకులకి, విశ్లేషకులకి గురువుల మీద ఆ యొక్క యోగం పోతోంది. వాళ్ళు గురువుల్ని, ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు ఈ నెలన్నర ఎందుకు మాట్లాడుతున్నానంటే, ఈ నెలన్నర కూడా గురుస్థానంలో ఈ యొక్క ఉన్నతమైనటువంటి విద్యాస్థానంలో రవి కుజులు ఇద్దరు గ్రహాలు ఉన్నాయి. మరి దానికి తోడు శని వారి జన్మరాశిలో ఉండి వాళ్ళిద్దరిని చూస్తున్నాడు, కుజుడు శనిని చూస్తున్నాడు. కాబట్టి మల్టిపుల్గా చాలా సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. గురువులకి ఒక పీడగా ఇది చెప్పుకోవాలి. అందుకనే నేను ఇంత ఉపోద్ఘాతం చెప్పాను. కాబట్టి గురువులు అనేటటువంటి వాళ్ళు వాళ్ళు ఒక నలుగురు జడ్జిలు ఉంటే నలుగురు జడ్జిలు చర్చించుకోవాలి, ఒక న్యాయాన్ని నిర్ణేతగా ఉండాలి. కొంతమంది ప్రొఫెసర్లు ఆ నలుగురు ప్రొఫెసర్లు కూర్చొని చర్చించుకొని ఒక కొత్త విజ్ఞాన సంపదని క్రియేట్ చేయాలి. లీడర్స్ కూర్చొని ఒక కొత్త న్యాయాన్ని ఏర్పాటు చేసే ఒక సంస్థని ఆర్గనైజ్ చేయాలి. ఇట్లా ఎవరి గురుస్థానాన్ని ఎవరు వాళ్ళు నిలబెట్టుకునే ప్రయత్నం చేయాలి. కాబట్టి మీనరాశి వాళ్ళకి ఏలినాటి శని యొక్క ప్రభావము ఈ యొక్క విషయాలలో ఇబ్బందులు కలుగ చేస్తోంది. అట్లాగే ఈ యొక్క మీనరాశికి అధిపతి అయినటువంటి గురుడు చతుర్థంలో వక్రించి ఉండటం అనేటటువంటిది కొంత విద్యార్థులకి ఆటంకాలు, విద్యయందు సరైనటువంటి పరిపక్వత, పటుత్వము లేకపోవటము, కాలేజీలకి స్కూల్స్కి వెళ్ళాలనే తాపత్రయం లేకపోవటాన్ని, కొంతమంది గృహపరమైనటువంటి ఆర్థికపరమైనటువంటి అంటే గృహాలకు నిర్మించుకోవాలన్నా, స్థలము కొనాలన్నా, లేకపోతే పిత్రార్జిత సంబంధిత ఆస్తులు అమ్మాలన్నా, బంధువులకి సంబంధించినటువంటి ఆస్తిపాస్తుల విషయాలలో ఒకరికి ఒకరికి కుటుంబ విద్వేషాలు కలగటము, అంటే మొత్తము భూమి, గృహము, ధనము వీటి మీద న్యాయస్థానాలకు కూడా సంబంధము గురువు యొక్క దృష్టి వలన. ఇట్లా మల్టిపుల్గా ఉన్నటువంటి ఈ గురువు యొక్క ప్రతికూలమైనటువంటి పరిస్థితులు మీనరాశి వారికి ఊపిరాడనివ్వనటువంటి పరిస్థితిని కలుగజేస్తున్నాయని చెప్పుకోవాలి. గురుడు బలంగా ఉంటే అన్నా బాగుండేది, గురుడు కూడా బలంగా లేడు. కాబట్టి వీరు తప్పనిసరిగా శనికి, గురుడికి, మరి అట్లాగే పన్నెండులో ఉన్నటువంటి రాహు ప్రతి విషయంలో వారిని ఆ నిర్లిప్తతకి, నిస్తేజానికి గురి చేస్తున్నారు. అంటే వారికి చూస్తే ఇంట్లో శత్రువే, ఇంటి అధిపతి సరిగ్గా లేడు, శత్రువు ఇంట్లో ఉన్నాడు. వెనక చూస్తే వెనకింట్లో వాళ్ళు శత్రువులే. ఎక్కడ వారికి సరైనటువంటి ఊపిరి పీల్చుకునే పరిస్థితి కలుగుతుంది మీనరాశి వారికి. కాబట్టి వీరు చెప్తున్నామని కాదు కానీ హనుమంతుణ్ణి ఎక్కువగా ధ్యానం చేయండి. శనికి, గురుడికి, అట్లాగే రాహుకి జపాలు చేసుకుంటూ ఉండండి స్తోత్రపరంగా. లేదా బ్రాహ్మణులు డబ్బు పెట్టగలిగితే కనుక బ్రాహ్మణుల చేత చేయించండి, వారికి దానం చేయండి, లేకపోతే గోవులకైనా దానం చేస్తూ ఉండండి ఏదో రకంగా. ముఖ్యంగా మీనరాశి వారికి ఉద్యోగరీత్యా విదేశాలలో అత్యద్భుతమైనటువంటి అవకాశం కలుగుతుంది కొంతమందికి జాతకంలో యోగిస్తే. ఎక్కడైనా సరే ఉద్యోగస్తులకి గవర్నమెంట్ జాబ్స్ పరంగా చాలా బాగుంటుంది. ముఖ్యంగా వైద్యులకి ఉన్నతమైనటువంటి ఉద్యోగ పరిస్థితులు కనిపిస్తున్నాయి. కొత్త కొత్త అన్వేషణలు, వీళ్ళల్లో ఉన్నటువంటి టాలెంట్ బయటకు వచ్చి గవర్నమెంట్ గుర్తించి వీరిని ప్రశంసి ప్రశంసించి గవర్నమెంట్ జాబ్స్లో ఉన్నతమైనటువంటి విభాగాలలో వీరికి అవకాశాలు కలుగుతున్నాయి. ఉన్న దేశంలోనే అని కూడా కొంతమందికి అవకాశం ఉంటుంది. విదేశాలలో వారు సంకల్పిస్తే విదేశాల్లో కూడా కలగచ్చు. కొన్ని ఇబ్బందులు కలుగుతున్నాయి విదేశాల్లో ఉన్నటువంటి వారికి. అంటే ఆలస్యము, ధనపరంగా సరైన రిక్రూట్మెంట్ దొరక్కపోవటము, తల్లిగారి యొక్క ఆరోగ్యరీత్యా కావచ్చు, కుటుంబంలో ఉన్నటువంటి కొన్ని విద్వేషాల వల్ల కావచ్చు, లేకపోతే భూములు ఆస్తుల పరమైనటువంటి వ్యవహారాలు వీరికి వెనక్కి లాగే పరిస్థితి కావచ్చు. ఇట్లా ఎన్నో ఇబ్బందులు వీరికి ఒక రకంగా విదేశాలలో అవకాశాలు వచ్చినా వారు వదులుకునే పరిస్థితి కలుగుతోంది. ఏదేమైనప్పటికీ మీనరాశి వారికి రవి కుజ బలము, కేతువు యొక్క బలము ఉద్యోగ వ్యవస్థలో ఒక ఉన్నతమైనటువంటి ఆ ఆరోహణ స్థితికి తీసుకువస్తున్నాయి. కాబట్టి చాలా అత్యద్భుతమైనటువంటి గ్రహస్థితి. ముఖ్యంగా ఎవరైతే గవర్నమెంట్ జాబ్స్ పరంగా ప్రయత్నం చేస్తున్నారో మీనరాశి వారికి చాలా వరకు వీరు అమితమైనటువంటి కష్టాన్ని పడి కొంతమంది రాజకీయ నాయకుల యొక్క సహాయ సహకారాల ద్వారానో, మాట సహకారము, లేకపోతే వీరు కొంత ఏదైనా ధనాన్ని కాస్త అర్పించడం ద్వారానో కనుక కష్టపడినట్లయితే, లేదా స్వయం కృషి, మంచి ప్రణాళికలు, వీరికి ఉన్నటువంటి మేధస్సు, వీరిని గనక జాగ్రత్తగా గనక వీరికి ఉన్న జ్ఞానాన్ని గనక అక్కడ ప్రవేశపెడితే వీరికి కంపల్సరీ కొంతమందికి మీనరాశి వారికి జన్మ జాతకంలో యోగం ఉంటే మటుకు గవర్నమెంట్ జాబ్స్ వస్తాయి. దశలు అంతర్దశలు యోగిస్తేనే ఇప్పుడున్న పరిస్థితుల్లో యోగిస్తాయి. అట్లాగే ముఖ్యంగా మీనరాశి వారికి అనుకున్న అభీష్టాలలో కొంత ప్రతిబంధకాలు, ఆలస్యాలు కలుగుతాయి. పెట్టిన పెట్టుబడులు ఎందుకు పెట్టామా అని బాధపడే పరిస్థితులు, ఉద్యోగ వ్యవస్థలో కావచ్చు, లేకపోతే భార్యాభర్తల మధ్య కావచ్చు, కొంత ఆ ఇబ్బందికరమైనటువంటి ఎడబాటుకి సంబంధించిన ఆర్థిక పరంగా కావచ్చు, లేకపోతే కుటుంబ కుటుంబ విద్వేషాల పరంగా కావచ్చు, కొంత ఇబ్బందులు పడే అవకాశం కనిపిస్తోంది. జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా వీరి యొక్క నాలెడ్జ్ అపరిమితంగా ఉండి వీరి యొక్క ఉద్యోగ వ్యవస్థలో మాత్రం చాలా చక్కటి పాజిటివ్ కనిపిస్తోంది. కాబట్టి కెరీర్ వైజ్ వీరు సుస్థిరత ఏర్పడుకునే ఏర్పరిచేటటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. విద్యాపరంగా కూడా కాస్త దూర ప్రాంతాలకి వీరికి గవర్నమెంట్ స్కాలర్షిప్స్ తగిలే అవకాశము, ధనపరంగా, అట్లాగే తండ్రి యొక్క ఆకస్మిక కొన్ని నిర్ణయాలు వీరిని ఉన్నత విద్యా విద్యాలయాలలో చేర్పించటము, ఉన్నతమైనటువంటి దేశాలకి వెళ్ళటానికి తండ్రి క్లియరెన్స్ ఇవ్వటము, లేదా గవర్నమెంట్ సహాయం ఉన్నట్టుండి రిలీజ్ కావటము, ఇవన్నీ కూడా విద్యార్థులకి కొంతవరకు వీరికి ముందుకు తీసుకెళ్లే పరిస్థితి కనిపిస్తోందని చెప్పవచ్చు. అట్లాగే ఈ నెలాఖరు తర్వాత, అంటే ఈ నెల ఇరవై తర్వాత శుక్రగ్రహ యొక్క ప్రతిబంధకాలు కొంత వీరిని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. వీరు సంకల్పించిన ప్రతి పనిలో కూడా ఆకస్మికంగా ఏదో ఒక అభీష్టము నెరవేరక ఆ ధనపరంగా కావచ్చు, ఇంట్లో భార్యాభర్తల మధ్య పరంగా కావచ్చు, ఆ కొంత నష్టము కలగటానికి, అట్లాగే ఎవరైనా ఆఫీసుల్లో పనిచేస్తున్నటువంటి వారికి, లేకపోతే గవర్నమెంట్ ఆ క్రీడల్లో కానివ్వండి, గవర్నమెంట్కి సంబంధించిన లలిత కళల్లో వాటికి సంబంధించిన ఉద్యోగ వ్యవస్థల్లో చేసేటటువంటి వాళ్ళకి కొన్ని అవస్థలు కలిగే అవకాశం, స్త్రీ దోషము కలగడానికి అవకాశం ఎక్కువగా కలుగుతోంది. ఏదేమైనప్పటికీ ఉద్యోగ వ్యవస్థలో ఒక మంచి అత్యున్నత స్థాయి కలుగుతోంది మీనరాశి వారికి. వీరు శనికి, గురుడికి, రాహుకి కనుక ఆ పూజాధికాలు, లేకపోతే జపాలు, లేకపోతే ఏదైనా అభిషేకాలు చేయించడం ద్వారా వీరికి చక్కటి ఆరోగ్య మానసిక పరిస్థితులు ఎదురయ్యే అవకాశం కనిపిస్తోంది. ఓం నమో నారాయణాయ నమః.